నాలుగవ స్థానములో సుఖస్థానములో కూడా గ్రహణం ఏర్పడబోతుంది. సుఖస్థానము ఎవరికి అని అంటే వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశి వారికి తమ సుఖస్థానములో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వృశ్చిక రాశి వారికి తమ రాశి నుంచి నాలుగవ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళకి ఏంటంటే సుఖము పోతుంది, కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. గ్రహణ సమయం తర్వాత నలభై ఎనిమిది రోజుల వరకు ఈ ఎఫెక్ట్ ఉంటుంది. సో కుటుంబ కలహాలు ఏర్పడతాయి, ఇల్లు తాకట్టు పెట్టుకునే పరిస్థితులు వస్తాయి, తల్లికి అనారోగ్యం వస్తుంది, వెహికల్స్ వల్ల ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. సో టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ నడిపించేటప్పుడు వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి తమ యొక్క అనుయాయుల వల్లనే, తమ సభ్యుల వల్లనే, తమ అనుయాయుల వల్లనే వాళ్ళకి నష్టం జరుగుతుంది. ఎలాగైతే గనక శంభాజీ మహారాజుకి తన అనుయాయులే ఆయన అడ్రస్ చెప్పి ఆయన మరణానికి కారణమయ్యారో, అలాగే దేశానికి సంబంధించిన నాయకులకు కూడా తమ అనుయాయులే మోసం చేస్తారు.